Tirumala Tirupati Devasthanam E O Shyamalarao కీలక నిర్ణయం తీసుకున్నారు. గత పాలక మండలి తీసుకున్న ఎనిమిది నిర్ణయాలను టీటీడీ వెబ్సైట్లో పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు తీసుకున్న నిర్ణయాలు ఇదివరకే వెబ్సైట్లో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండు వరకు గత పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు వెబ్సైట్లో లేవు. వాటిని వెంటనే వెబ్సైట్లో పెట్టాలని ఈవో ఆదేశించడంతో టీటీడీ సిబ్బంది చర్యలు తీసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు కీలక నిర్ణయం తీసుకున్నారు. గత పాలక మండలి తీసుకున్న ఎనిమిది నిర్ణయాలను టీటీడీ వెబ్సైట్లో పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు తీసుకున్న నిర్ణయాలు ఇదివరకే వెబ్సైట్లో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండు వరకు గత పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు వెబ్సైట్లో లేవు. వాటిని వెంటనే వెబ్సైట్లో పెట్టాలని ఈవో ఆదేశించడంతో టీటీడీ సిబ్బంది చర్యలు తీసుకున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, టీటీడీ ఏదైతే ఆగస్టు ఇరవై మూడున ఆగస్టు ఏడవ తేదీ నుంచి అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండవ తేదీ వరకు అంటే ఎనిమిది నెలల పాటు జరిగిన పాలక మండలి సమావేశాల సందర్భంగా జరిగిన నిర్ణయాలకు సంబంధించి వివరాలను టీటీడీ వెబ్సైట్ లో పొందుపరచలేదు. అయితే ఏపీలో ప్రభుత్వం మారటం, నూతన టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో టీటీడీ ప్రక్షాళన పైన చంద్రబాబు దృష్టి సారించారు. ఇందులో పారదర్శకత నెలకొల్పాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగానే ఆ ఎనిమిది నెలలకు సంబంధించి ఎనిమిది పాలక మండలి తీర్మానాలను కూడా వెబ్సైట్ లో పెట్టాలని చెప్పి కూడా టీటీడీ ఈవో శ్యామలారావు సిబ్బందిని ఆదేశించడం జరిగింది. ఆ మేరకు టీటీడీ వెబ్సైట్ ను కూడా కాసేపటి క్రితమే సిబ్బంది కూడా అప్డేట్ చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరి ఎందుకు ఈ ఎనిమిది నెలల సంబంధించి కూడా పాలక మండలి తీర్మానాలను రహస్యంగా ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న దానిపైన అనేక సందేహాలు అయితే వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అలాగే లేటెస్ట్ గా రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మొత్తం జూన్ వరకు కూడా మొత్తం అన్ని తీర్మానాలు కూడా వెబ్సైట్ లో ఉన్నాయి. అయితే ఆ తర్వాత జరిగిన పాలక మండలిని ఎందుకు ఆ తీర్మానాల్ని బహిర్గతం చేయలేదన్న విమర్శలు అయితే ప్రస్తుతం వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత టీటీడీకి సంబంధించి అనేక కోణాల్లో ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. అటు విజిలెన్స్ అధికారులు కూడా వివిధ విభాగాలపైన దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. గతంలో ఏదైతే టీడీపీ నాయకులు కానీ హిందూ సంస్థలు ఆరోపించారో శ్రీవాణి ట్రస్ట్ కానీ ఇతర విషయాలకు సంబంధించిన అంశాలపైన కూడా విజిలెన్స్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే టీటీడీ ఏదైతే కొంతమంది సలహాదారుల నియామకం కూడా ఈ మధ్య కాలంలో చేయడం జరిగింది. దానికి సంబంధించి IT విభాగానికి కానీ, విజిలెన్స్ విభాగానికి కానీ, ఇంజనీరింగ్ విభాగానికి కానీ ఆల్రెడీ రిటైర్ అయిపోయిన ఉద్యోగులను మళ్ళీ వాళ్ళని రిటైర్ అయిన ఉద్యోగులను కొనసాగిస్తూ వాళ్ళని సలహాదారులుగా నియమిస్తూ కూడా టీటీడీ ఒక అప్పట్లో ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నిర్ణయాలపైన కూడా అనేక అనుమానాలు, అభ్యంతరాలు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం మీద ఈ రోజు మొత్తం అన్ని తీర్మానాలు, మొత్తం ఏదైతే నిర్ణయాలు తీసుకుందో అన్నింటినీ కూడా వెబ్సైట్ లో పొందుపరచడం ద్వారా ప్రస్తుతం విచారణ జరుగుతున్న సమయంలో మరింత పారదర్శకంగా ఉంటుందని చెప్పి కూడా ఈవో భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే వీటిని ఏర్పాటు చేసినట్టుగా కూడా భావిస్తున్నారు. ప్రస్తుతం అయితే టికెట్లకు సంబంధించి దర్శన టికెట్ల కేటాయింపుల దగ్గర నుంచి కూడా వివిధ రకాలుగా ఎంక్వైరీ జరుగుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి చాలా చోట్ల ముఖ్యంగా ఎన్నికలకు ముందుగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏదైతే రైల్వే స్టేషన్ పక్కన ఉన్న గోవిందరాజ స్వామి ఆ చౌల్ట్రీని కూడా పూర్తిగా పడగొట్టి పూర్తిగా కొత్త భవనాలు నిర్మించాలని కానీ, అది కాకుండా ఇంకా అనేక అంశాలకు సంబంధించి కూడా ఎలక్షన్లకు మూడు నెలల ముందు కూడా చాలా నిర్ణయాలు టీటీడీ అయితే తీసుకుంది. దీంతో ఇంజనీరింగ్ విభాగం పైన కూడా పలు ఆరోపణలు కూడా రావడం జరిగింది. ప్రస్తుతం విచారణలో భాగంగా అవన్నీ కూడా ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అలాగే ముఖ్యంగా గతంలో ప్రతిపక్షాలు చేసిన విమర్శలు, శ్రీవాణి ట్రస్ట్ అంటే పదివేల రూపాయలు టికెట్లకు సంబంధించి కూడా పూర్తిగా వివరాలు బయట పెట్టడం లేదంటూ కూడా విమర్శలు చేశారు. దానికి సంబంధించి టీటీడీ ఒక శ్వేతపత్రం విడుదల చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అది పారదర్శకంగా లేదన్న విమర్శలు కూడా వచ్చాయి. దానిపైన కూడా ప్రస్తుతం అయితే ఎంక్వైరీ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇలాగ అనేక అంశాలపైన టీటీడీలో ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ఎనిమిది నెలలకు సంబంధించి కూడా ఆ తీర్మానాలు మొత్తం పారదర్శకంగా ఉండేందుకు వెబ్సైట్ లో పొందుపరచడం ద్వారా మరింతగా భక్తులు పూర్తి స్థాయిలో తెలుసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా భావిస్తున్నారు. మొత్తం మీద టీటీడీ ఈవో శ్యామలారావు ఆయన విధుల్లో చేరిన కాడి నుంచి కూడా ప్రతి అంశం పైన, ప్రతి విభాగం పైన కూడా కూలంకషంగా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అన్నదానం సంబంధించి కూడా పూర్తిగా ఆ నాణ్యతను రాజీ పడకుండా కూడా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. గతంలో క్యూ లైన్ లో ఏదైతే భక్తులకు నిలిపివేశారు, క్యూ లైన్ కానీ కంపార్ట్మెంట్ లో అన్నప్రసాదాలు నిలిపివేశారు, వాటిని పునరుద్ధరిస్తూ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే చాలా ఒకటి రెండు అనే కదా, అక్కడ చాలా క్యూ లైన్లకు సంబంధించి కానీ అక్కడ ప్యూరిఫైడ్ వాటర్ లో దాంట్లో ప్యూరిఫై సరిగా లేదని ఆయన చెప్పడం కానీ, ఇలా అనేక విషయాలపైన ప్రస్తుతం ప్రతిరోజు అధికారులతో సమీక్ష సమావేశాలు ఒక పక్క ఈవో చేస్తున్నారు, మరోవైపు విజిలెన్స్ దర్యాప్తు కూడా చేస్తున్నారు. దీనిపైన త్వరలో సిఐడి ఎంక్వైరీ కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద టీటీడీలో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకువచ్చేందుకు ఇప్పటికే టీటీడీ ఈవో చేస్తున్న కృషిలో భాగంగానే గత ఎనిమిది నెలలకు సంబంధించి కూడా ఆ తీర్మానాల వివరాలు కూడా వెబ్సైట్ లో పొందుపరచడం ద్వారా మరింత పారదర్శకత వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా భావిస్తున్నారు Varalakshmi.
Right right Varma, thank you.